హాయ్ హలో, అందరూ పేరెంట్స్ పిల్లలతో ఎండాకాలం టార్చర్ పడుతున్నారా? అందుకనే ఈ ప్లే గేమ్ని మేము తెచ్చేసుకున్నాం అనమాట పిల్లల గురించి. మీకు నచ్చితే మీరు కూడా తెచ్చుకోండి. ఇది స్నేక్ అండ్ లాడర్స్ అంటారు కదండి, అదే వైకుంఠపాళి అంటారు కదా, అదనమాట. దాంట్లోనే త్రీ ఇన్ వన్ వచ్చాయన్నమాట. ఒకటేమో బిజినెస్ గేమ్, ఇంకోటేమో లూడో, ఇంకోటేమో వైకుంఠపాళి. ఈ మూడు వచ్చేసాయి. ఇదిగోండి, ఇది బిజినెస్ గేమ్కి అమౌంట్ అనమాట. మేము ముగ్గురం అయితే నేను మా ఇద్దరు పిల్లలు గేమ్ స్టార్ట్ చేసాం. ఇదిగోండి, ఇలాగా ఫస్ట్ టైం అండి మా పిల్లల్ని పెట్టి వీడియో తీయడం. సో అండ్ ఎండాకాలంలో మేము ఆడుతున్న ఫస్ట్ గేమ్ అనమాట ఇది. ఎండాకాలం వచ్చిందంటే ఆల్మోస్ట్ నేనైతే పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మనం వాళ్ళకి టైం ఇవ్వలేకపోతే ఎలా చెప్పండి. ఇప్పుడైతే మేము గేమ్ స్టార్ట్ చేస్తాం, కార్డ్స్ అని పంచుకున్నాం అనమాట. ఏదో ఎలా అంటే పెద్ద ప్యాకెట్ ఆడతారు చూడు, ఆ రేంజ్ లెవెల్లో కూర్చొని ముగ్గురము చుట్టూ అలాగ ఆడుతున్నాం అనమాట. ఇదిగోండి కార్డ్స్ అన్నీ ఆడుతున్నాం. మా వాళ్ళు సీరియస్గా గేమ్ ఆడుతున్నారు. అన్నీ కాయిన్స్ అన్నీ సెట్ చేసేసుకుంటున్నాం. ఇంకా అయితే నేను విన్ అయ్యానని చెప్పేసి మా బుడ్డోడైతే, అదే మా పెద్ద అబ్బాయి అయితే ఏకంగా మొహమ్మని పెట్టుకున్నాడు. పోనీలేరా గేమ్ అని చెప్పి ఎలాగో నచ్చ చెప్పాను. సో తను కూడా కన్ఫ్యూజ్ అయిపోతాడండి, ప్రతిదానికి గొడవ పెట్టుకోడు. సో ఇంకా అలాగా అనమాట గేమ్ ఆడుకుంటున్నాము, ఒక తర్వాత ఒకటి అలా ఆడుతూ ఆడుతూ పిల్లలతో అయితే చాలా అంటే చాలా టైం పాస్ చేస్తున్నాం అనమాట. ఏదైనా సరే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి టైం ఇచ్చినా ఇవ్వకపోయినా మన ఫ్యామిలీకి మన పిల్లలకి ఖచ్చితంగా టైం ఇవ్వాలండి. ఎందుకంటే వాళ్ళతో మనం స్పెండ్ చేసే టైము ఎప్పటికీ తిరిగి రాంది. సో అందుకని అది చాలా వాల్యుబుల్ అనమాట. పిల్లలతో కానీ హస్బెండ్తో కానీ ఇంట్లో పేరెంట్స్ అత్తమామలతో కానీ ఖచ్చితంగా టైం స్పెండ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.